హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. నేను ఈరోజు మీకు గోధుమ పిండితో pakodi ఎలా చేయించుకోవాలో, ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటాయి, క్రిస్పీగా, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ముసలోళ్ళు అంటే గ్యాస్ ఉంటే చూసారా, పెద్ద వయసు వాళ్ళకి వాళ్ళకు కూడా బాగుంటాయండి. ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. సరే, వీటికి కావలసిన పదార్థాలు అయితే చూద్దామండి. నే నేను రెండు పెద్ద ఉల్లిగడ్డలు తీసుకున్నాను, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. వీటిని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా, లావుగా కాకుండా సన్నగా కట్ చేసుకుని పెట్టుకుంటే పకోడీలు లావు లేకుండా సన్నగా వస్తాయండి. ముందుగా గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. అంటే కొంచెం పెద్ద కప్పు అనమాట. పెద్ద కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరిపిండి తీసుకున్నానండి. ఎందుకంటే గోధుమ అచ్చం గోధుమ పిండి అయితే కొంచెం మెత్తగా వస్తాయి. అదే వరిపిండి వేసుకున్నామంటే కొంచెం కరకరలాడుతా బాగా వస్తాయి అన్నమాట. అందులోకి వెన్నపూస అండి. వెన్నపూస వేసుకుంటే చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా తింటారు. వెన్నపూస రెండు స్పూన్లు వేసుకున్నాను. వేసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అందులో వేసుకోవాలండి. పచ్చిమిర్చి నాలుగు చీలికలుగా చేసుకొని కట్ చేసుకోండి. వేసేసుకున్నాం కదా, అందులో సరిపోను సాల్ట్. సాల్ట్ వేసుకున్నాక శుభ్రంగా ఉల్లిపాయలు విడివిడిగా వచ్చేంత వరకు బాగా కలపాలండి. విడివిడిగా వస్తేనే కదా మనకి పకోడీలు బాగా వస్తాయి. అట్లానే ఉంచేసుకున్నాం అనుకోండి ఉండలు ఉండలుగా వస్తాయి అన్నమాట. అట్లా బాగా పిండిలో ఉప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాం కదా, అవన్నీ బాగా కలిసేటట్టు కొంచెం సేపు ఉల్లిపాయలు కూడా నలిగేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఎందుకంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, సబ్స్క్రైబర్స్ లేరు, అందుకని చెప్పేసి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా పిండి కలిపేసాం కదా, తర్వాత బాండీ పెట్టుకుని బాండీలో వేయించుకోవడానికి సరిపోను ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ వేసుకున్న తర్వాత పిండిలో వాటర్ పోసుకొని కలుపుకుందాం. వాటర్ పోసుకొని కలుపుకునేలోపు నూనె కాగిపోయింది అనమాట. జీలకర్ర వేస్తున్నాను కొంచెము. జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోండి, ఒకసారిగా పోసుకుంటే ఎక్కువైపోయిద్ది. మీడియంగా కలుపుకోండి, అంత వాటర్ వాటరీ కాదు, అంత గట్టిగా కాదండి, ఒక రకంగా కలుపుకోవాలన్నమాట. సరిపోలేదు, మళ్ళీ ఇంకొంచెం పోసుకొని కలుపుతున్నాను అనమాట. అట్లా కలిపేసుకున్న తర్వాత నూనె కాగిందో లేదో చూసుకుందాం పిండి. అది అట్లా పకోడీలు వేసుకోవడానికి వీలుగా జారిపడాలన్నమాట పిండి. అట్లా కలుపుకుంటే సరిపోయిద్ది. తర్వాత హీట్ ఎక్కిందేమో చూద్దాము. నూనె హీట్ ఎక్కింది కదా, ఇక మనం పకోడీలు వేసేసుకుందాం. మీ ఇష్టం అండి, సన్నగా కావాలంటే సన్నగా వేసుకోవచ్చు, లావుగా కావాలంటే లావుగా వేసుకోవచ్చు, ఎట్లయినా బాగుంటాయి. ఈవినింగ్ టైంలో ఏమి లేవనుకోండి తినటానికి, అప్పటికప్పుడు గోధుమ పిండితో ఇట్లా చేసుకోవచ్చు అన్నమాట. అట్లా సరిపోయేంత వరకు చుట్టూరు వేసేసుకోండి పిండి అంతా. వేసేసుకొని కలుపుకోండి, లేకపోతే కలుసుకుని పోతాయి కదా. కలిపేసుకోవాలి. ఇవి గోధుమ పిండివి కదండి, శనగపిండివి పకోడీలు వేయించినట్టు ఎర్రగా వచ్చే వరకు వేయించే పని ఉండదు. అట్లా వేయించారనుకోండి టేస్ట్ మారిపోయిద్ది. ఇవి కొంచెం ముందుగానే తీసుకోవాలి, గోల్డ్ కలరే, గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలన్నమాట. ఎర్రగా వచ్చే వరకు ఉంచితే మాత్రం మాడిపోతాయండి. అట్లా వచ్చేసినాయి చూసారా, ఆ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలన్నమాట. మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. ప్లేట్లో వేసేసుకొని మిగిలిన పిండి కూడా నూనెలో వేసేసుకుందాం. ఇంకా అట్లానే అదే టైప్లో వేయించుకోవాలండి ఇవి కూడా.
లావు వచ్చినా పర్వాలేదు, బాగానే ఉంటాయి, ఏం కాదు. మీరు లావుగా అయినా వేసుకోవచ్చు కావాలంటే. ఇంక అట్లా వేగిపోయినాయి కదా, అట్లా తీసేసుకొని ప్లేట్లో వేసేసుకుందాం. ఇంకా చూసారు కదండి, పకోడీలు రెడీ అయిపోయినాయి అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. అట్లా మీరు కూడా వేసేసుకోండి. నేను చూ చూపించిన విధంగానే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుంటే చాలండి, పకోడీలు బాగా వస్తాయి. కట్ చేసుకున్నాం కదా, అవి ఆరిపోయినాక సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. బౌల్లో వేసేసుకొని పైన ఉల్లిపాయలతోటి డెకరేట్ చేసుకున్నాం. చూసారు కదా ఎంత బాగున్నాయో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. కరకరలాడుతా చాలా బాగుంటాయి. వేడి మీద తింటే ఇంకా చాలా బాగుంటాయి. రెండు పచ్చిమిర్చి ఉల్లిపాయలు పెట్టేసుకొని డెకరేట్ చేసుకుందాం. ఇదండి నా వీడియో ఇవాళ ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.